జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధారణంగా బ్రహ్మ మన లలాటం మీద రాసిన రాత ప్రకారం పనులు చేస్తూ ఉంటాము అని ఒక మాటగా మనం అనుకుంటూ ఉంటాం. అది నిజానికి తప్పు. శాస్త్రం అలా ఉండమని చెప్పలేదు. అందుకే అలా లలాటం మీద బ్రహ్మ రాశాడు గనుకే మన శాస్త్రం నుదుటిపై తిలకధారణ చేయండి అనే మాట చెప్పింది. మీ ఆలోచనా సరణి మార్చుకుని గత జన్మలుగా తరుముకొస్తున్న వాసనలు జయించడానికి మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగడానికి మీరు విభూతి లలాటమునందు పెట్టుకుని బొట్టుని తీసుకుని ఆజ్ఞాచక్రం మీద పెట్టుకుంటారు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు మీ లలాటమునందు వసించి ఉన్నారు. లలాట లిఖితారేఖ పరిమార్తున్న శక్యతే కదా, ఇది సామాన్య సిద్ధాంతం. బ్రహ్మ రాసిన రాత మారదు, కానీ తిలకధారణ చేసి విభూతి పెట్టుకోగానే ఆలోచనాసరణ యందు మార్పు వస్తుంది. సాత్విక ప్రవృత్తి ముఖంలో కనబడుతుంది. ఆజ్ఞాచక్రం మీద బొట్టు అమ్మవారి అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీద ప్రసరించడం మొదలవగానే మీ బుద్ధి యందు ఆలోచన మారుతుంది. తప్పుడు పనులు చేయాలనేవి భావన మారిపోతుంది. అందుకే బ్రహ్మ రాసిన రాతను మార్చగలిగేది నుదుటిపై విభూతి మాత్రమే. జై.